ప్రియమైన దేవుని వారులారా, యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభాది వందనాలు తెలియజేస్తున్నాను. ఇది జూటూరు సంఘం అండి. 2017లో ఈ మందిర నిర్మాణం ప్రారంభించాం. ప్రియులారా, దేవుని మందిరాన్ని మరి ఎవరు సహకారంతో మరి ఈ యొక్క మందిర నిర్మాణం చేయలేదు, కానీ సంఘ బిడ్డల యొక్క సహకారంతో, సంఘ బిడ్డల యొక్క కష్టార్జితంతో ఈ యొక్క మందిర నిర్మాణము చేసి ఉన్న ప్రియమైన దేవుని వారులారా. ఎందుకంటే సంఘములో ఎంప్లాయీస్ కానీ ఉద్యోగస్తులు కానీ ఎవరు లేరండి. మొత్తం కూడా రైతు బిడ్డలు పొలం పని చేసుకుంటూ జీవనాన్ని గడుపుతున్న, మరి కూలి పని చేసుకుని జీవిస్తున్న వారి ద్వారా ఒక అద్భుతమైన నిర్మాణం ఒక జూటూరు ప్రాంతంలో జరిగి ఉంది. కాబట్టి మిత్రులారా, మరి ఈ యొక్క మందిర పని అంతా కూడా ఇంచుమించు ఒక 19 లక్షలు ఇప్పటికీ ఖర్చు అయింది. స్థలము తీసుకున్న కాటి నుంచి మొదలుకొని మరి ఇంతవరకు మందిరం పని అంతా కూడా పూర్తి కావడానికి 19 లక్షల రూపాయలు అయింది. బేల్దారులతో మరి మాట్లాడి ఈ ముందర కాంపౌండ్ పని, అదేవిధంగా మరి latrine bathroom, store room, ప్రభుని నమ్ముకొని బాప్తిసం పొందాలని అనుకుంటున్న వారి కోసం మరి ఇక్కడే మందిరం దగ్గరే మరి బాప్తిసం తొట్టి కూడా సిద్ధపాటు చేయాలనే ఆలోచనతో మొత్తం నిర్మాణం గురించి ఆలోచన చేస్తే 5 నుంచి 6 లక్షలు అవుతుందని మరి బేల్దారులు చెప్పారు. కాబట్టి ప్రియమైన దేవుని వారులారా,
కాబట్టి ప్రియమైన దేవుని వారులారా, ఇంకా మందిరం పని చాలా ధారాళంగా ఉంది. వాటి కోసం ప్రార్థించండి. మా పరిచర్య కొరకు ప్రార్థించండి. మా సంఘ క్షేమాభివృద్ధి కొరకు ప్రార్థించండి. ఇంకా సంఘంలో నూతనమైన ఆత్మలు రక్షింపబడలాగున ప్రార్థించండి. నూతనమైన కుటుంబాలు సంఘములో చేర్చబడేలాగున ప్రార్థించవలసిందిగా మీ అందరికీ, ఆత్మీయులకి, స్నేహితులకు, మీ అందరికీ ప్రభు పేరిట మనవి చేస్తున్నాం. దేవునికి స్తోత్రం.